హీరో రవితేజ
సినిమాలో చేసే పాత్ర నచ్చకపోతే రిజెక్ట్ చేస్తూ ఉంటారు. అలా ఓ హీరోయిన్ కూడా రవితేజ సినిమాలో తల్లి పాత్రలో నటించమంటే నటించను అని రిజెక్ట్ చేసిందట. మరి ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరు? అనిల్ రావిపూడి డైరెక్షన్లో వచ్చిన రాజా the great మూవీలో రవితేజ తల్లి పాత్ర రాధిక నటించిన సంగతి మనకు తెలిసిందే. అయితే ఈ పాత్ర కోసం మొదట విజయశాంతినే అనుకున్నారు. రవితేజకి తల్లి పాత్రలో విజయశాంతి నటిస్తే బాగుంటుందని అనిల్ రావిపూడి విజయశాంతి దగ్గరికి వెళ్ళి అనిల్ రావిపూడి సినిమాలో చేయమని అని అడిగాడట. కానీ ఆమె నో చెప్పింది. అలా ఎన్నిసార్లు అడిగినా కూడా విజయశాంతి రిజెక్ట్ చేసిందట. చివరికి రాధికనే తీసుకున్నారు.
రాజా the great.
ఇక రాజా the great movie మాత్రమే కాదు, సరిలేరు నీకెవ్వరు సినిమాలో కూడా మొదట విజయశాంతిని నటించమని అడిగితే నో చెప్పింది. అలా చాలా రోజులు
డైరెక్టర్ని చాలా రోజులుగా తిప్పించుకొని.
చివరికి డైరెక్టర్ బాధ చూడలేక నటిస్తానని చెప్పిందట. అయితే ఈ విషయాన్ని స్వయంగా అనిల్ రావిపూడి తాజా ఇంటర్వ్యూలో బయటపెట్టారు. అర్జున్ సన్ ఆఫ్ విజయశాంతి మూవీతో విజయశాంతి ఏప్రిల్ పద్దెనిమిదిన మన ముందుకు రాబోతుంది. ఈ సినిమాలో కళ్యాణ్ రామ్కి తల్లి పాత్రలో విజయశాంతి చేస్తుంది.